ఫ్లెక్సీల వివాదం నేపథ్యంలో గుంటూరులో వైసీపీ టీడీపీ నడుమ పొలిటికల్ వార్ నెలకొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయ సెగలు రాజుకున్నాయి. తిరుమల లడ్డూ అంశంపై వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో వివాదం మొదలైంది. ఈ ఫ్లెక్సీల్లో అసత్యాలున్నాయని వెంటనే తొలగించాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆలయాల్లో పూజలు నిర్వహించారు. అయితే అధికారులు స్పందించకపోవడంతో వైసీపీ శ్రేణులు ఫ్లెక్సీలను చించివేసేందుకు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు రంగంలోకి దిగి వారిని స్టేషన్కు తరలించారు.
కొట్టమని నా కొడుకులు చూస్తారు, కొట్టమని నా కొడుకుల్ని లంచా కొడుకులు రమ్మను, చంద్రబాబు గారిని రమ్మను, అదమ్మా మొగుడు రమ్మను, లంచా కొడుకుల్ని రమ్మను, నా కొడుకుని రమ్మను, నా కొడుకుల్ని.
అనంతరం అంబటి రాంబాబు ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. అంబటి ఇంట్లోకి పోలీసులు వెళ్లారు. ఎందుకు ఇంట్లోకి వచ్చారంటూ పోలీసుల్ని అంబటి ప్రశ్నించగా నోటీసులు ఇవ్వడానికి వచ్చామంటూ తెలిపారు. ఏ నోటీసులు ఇస్తారో ఇవ్వండి అంటూ అంబటి రాంబాబు అన్నారు. దీంతో పోలీసులు మళ్లీ వస్తామంటూ చెప్పి వెళ్లిపోయారు. అంబటి నివాసానికి వైఎస్సార్సీపీ శ్రేణులు భారీగా చేరుకున్నారు. ఇదిలా ఉంటే టీడీపీ కార్యకర్తలు అంబటి ఇంట్లోకి చొచ్చుకుని వెళ్లే ప్రయత్నం చేశారు. టీడీపీ కార్యకర్తలను వైఎస్సార్సీపీ శ్రేణులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా అంబటి మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు, లోకేష్ రెడ్ బుక్ కి తన ఇంట్లో కుక్క కూడా భయపడదని, అరెస్టుకైనా సిద్ధం, I don't care అని స్పష్టం చేశారు. తన కారుని అడ్డుకుని టీడీపీ శ్రేణులు కర్రలు, రాళ్లతో దాడి చేయడానికి ప్రయత్నించి బూతులు తిడుతున్న క్రమంలో అక్కడ ఉన్న వారినే తిట్టాను. చంద్రబాబుని తాను ఏనాడూ తిట్టలేదని అన్నారు. ఎప్పుడు దొరుకుతానా అంటూ వేచి చూస్తున్న కూటమికి ఇప్పుడు దొరికినట్లు సృష్టించి పోలీసుల్ని పంపించారన్నారు.
అన్ని పెట్టుకున్నారు, చూశారుగా మీరు అందరూ. నేను రాష్ట్ర వ్యాపిత పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసి అటుగా వస్తున్నాను. రాడ్లు కర్రలు పట్టుకుని కారు మీద దాడి చేశారు. దాడి చేయటమే కాదు, మీడియా వాళ్ళు అందరూ విన్నారు, పచ్చి బూతులు తిట్టారు నన్ను, ఎమ్మాయక్క బూతులు తిట్టారు, జగన్ గారిని బూతులు తిట్టారు. ఇక్కడ ఒక్క విషయాన్ని నా మీద ట్రోల్ చేస్తున్నారు కదా, దానికి సమాధానం చెప్తా. నేను కూడా బూతులు తిట్టా. స్పర్ ఆఫ్ the moment నన్ను వాళ్ళు తిడుతున్నారు, నేను వాళ్ళని తిట్టా. మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా వచ్చింది, కానీ ఆయన్ని కాదు ఉద్దేశించి నేను తిట్టింది. నా ఎదురుగా నన్ను తిడుతున్నటువంటి మహిళ తిట్టింది. మీరు చూడండి, ఇంకా నేను చూపిస్తా మీకు.
చూపిస్తాడు మీకు. ఒక మహిళ తిట్టింది, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. వాళ్ళని ఉద్దేశించి తిట్టే తిట్టా, దమ్ముంటే చంద్రబాబు నువ్వు రమ్మన్నా, ఇది కలిసింది అంతే తప్ప ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఎన్నుకున్నారు, ఆయన్ని అలా బూతులు తిట్టాలనే ఉద్దేశమే నాది కాదు. ఇదిగో చూడండి, అది నా ఉద్దేశం కాదు. అయినా నేను భావిస్తుంది ఏంటంటే, అయినా ఈవెన్ then Chandrababu Naidu గారిని కాకపోయినా నన్ను తిడుతున్న వాళ్ళను కూడా నేను పెద్ద నాయకుని అలా తిట్టి ఉండాల్సింది కాదు. కానీ ఇదే స్పర్ ఆఫ్ మూమెంట్. నా మీద రాళ్ళు పడుతున్నాయి, నా మీద కర్రలు పడుతున్నాయి, నా డోర్ పగలదీస్తున్నారు, కొడుతున్నారు, దిగుదామంటే పోలీసులు అడ్డం వచ్చారు. అప్పుడు బయటకు వచ్చి నేను మాట్లాడిన మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు తిట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారంటే అరెస్ట్ చేయమని వచ్చారు పోలీసులు. చేసుకొని దమ్ముంటే వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నా నీకు చంద్రబాబు నాయుడు గారు, నీకు నీ కొడుకు పెట్టిన రెడ్ బుక్కి లేదా అరెస్టులకి భయపడటానికి అంబటి రాంబాబు సిద్ధంగా లేడు. చంద్రబాబు దగ్గర నుంచి చంద్రబాబు దగ్గర నుంచి ఆదేశం వచ్చింది నాకు తెలుసు, వాళ్ళు అరెస్ట్ చేస్తారు నన్ను. I don't care. చంద్రబాబుకి, చంద్రబాబు కొడుక్కి, రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క కుక్క నా నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు. అర్థం కాదా? మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేను అని చెప్తున్నా. అరెస్టుకు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్న మొదటి రోజునే నేను.
కల్తీ నెయ్యి విషయంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ విషయంలో టీడీపీ నాయకులు అంబటి రాంబాబు మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. దానిలో భాగంగానే అంబటి రాంబాబు ఆఫీస్పై ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో కార్యకర్తలు దాడి చేసి కార్ని, ఆఫీస్ ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. అయితే పోలీసులు ప్రేక్షక పాత్రలో ఉండి అడ్డుకోలేకపోయారు. పోలీసులు ఎంత వారించినా గల్లా మాధవి, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వరరావులు వినకుండా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మిమ్మల్ని ఏ విధంగా కొన్నాడమ్మా?
Sir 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 అద్దాలు కూడా పగలగొడుతున్నారు సార్ మొత్తం. సార్ ఆఫీసులో కూడా మొత్తం ఇల్లు అన్ని పగలగొట్టేస్తున్నారు సార్. సార్ సార్ ఇప్పుడు మళ్ళీ ఫోర్స్ వచ్చినా కానీ కంట్రోల్ అవ్వట్లేదు సార్. వీళ్ళు దగ్గర దగ్గర రెండు వందల మంది దాకా ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఈ గల్లా రామచంద్ర గారు వచ్చారు సార్. ఆయన ఒక ఇరవై మందిని తీసుకొచ్చారు. ట్రాన్స్జెండర్లను కూడా తీసుకొచ్చారు సార్. ఓ టెన్ మెంబర్స్ ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు సార్.
చేశారు.
మిమ్మల్ని మాట్లాడటం కదండి, మిమ్మల్ని కూడా పోలీసు ఆడబిడ్డలు కొడతామంటారు.
మేము ఊరుకునేది లేదంటూ కూడా టీడీపీ నేతలైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
డ్యూటీ చేయడానికి వచ్చిన ఆడబిడ్డలు కూడా పోలీసులు బట్టలు తీసి కొడతారంటారు, మహిళలు కొడతారు, పోలీసులు కొడతారు.
అయితే ఇప్పటికే నల్లపాడు పోలీస్ స్టేషన్ లో అంబటి రాంబాబు పైన కేసు నమోదు చేసినట్లు కూడా తెలుస్తుంది.
అందరినీ ఇదే ఉద్యోగం వీళ్ళకి.
ప్రస్తుతం అంబటి రాంబాబు ఇంటి వద్ద అంబటి రాంబాబుకి చిక్కిన పరిస్థితి అయితే ఉంది.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. Down down Ambati Rambabu, down down Ambati Rambabu.
Ambati Rambabu ఇంటి వద్ద ఎందుకు యువకులు ఆవేశంగా ఉన్నారని కూడా ఇక్కడ శ్రేణులు పెద్ద సంఖ్యలో అంబటి రాంబాబు చేరుకుంటున్నారు.
Sorry చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి అంబటి రాంబాబు గారు. సారీ చెప్పాలి అంబటి రాంబాబు గారు. వర్ధిల్లాలి చంద్రబాబు గారు నాయకత్వం.
ఎవరు లేరు మేడం గారు, వాళ్ళందరూ ఏడే ఉన్నారు బయట, ఇటు బయట ఉన్నారు.
అంబటి రాంబాబుకి చిక్కిన పరిస్థితి అయితే ఉంది.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. Down down Ambati Rambabu, down down Ambati Rambabu.
Ambati Rambabu ఇంటి వద్ద ఎందుకు ఆవేశంగా ఉన్నారని కూడా ఇక్కడ శ్రేణులు పెద్ద సంఖ్యలో అంబటి రాంబాబు చేరుకుంటున్నారు.
Sorry చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి అంబటి రాంబాబు గారు. సారీ చెప్పాలి అంబటి రాంబాబు గారు. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
నాలుగు గంటలు టైం ఇస్తున్నా. ఈ ఇరవై నాలుగు గంటల్లో నువ్వేదైతే భాష మాట్లాడావో, అరే అంబటి రాంబాబు భార్య గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి వాడితో సంసారం ఎట్లా చేస్తున్నావు? అంబటి నా కొడక, అరే అంబటిగా నా కొడక, నీకు అరే నీ తాట తీసి మా దివ్యాంగులకు చెప్పులు కుట్టిస్తారా నా కొడక? అరే నిన్నే కాదు, నువ్వే కాదురా, నువ్వే కాదురా. అరే నీ జగన్ని, నీ అరే జగన్, జగన్ ఇలాంటి నా కొడుకులే విధంగా మాట్లాడుతుంటే నువ్వు ఆనంద ఆనందపడుతున్నావు అంటారా జగన్? ఏమనుకున్నావా? ఏయ్ అరే అంబాటి నువ్వు బయటికి రారా నా కొడక, నువ్వు బయటికి రారా నా కొడక, బయటికి రా. అరే బయటికి రా. ఇక్కడ ఆడవాళ్ళు కూడా వచ్చారా, వాళ్ళు ధైర్యవంతులరా.